सदा बालरूपापि विघ्नादिहन्त्री वक्त्रापि पञ्चास्यमान्या विधीन्द्रादिमृग्या गणेशाभिधाने विधत्ताम् श्रियङ्कापि कल्याणमूर्तिः నజానామి పద్యం నజానామి గజ్యం చిదేకా చికా షాస్యాహృది ద్యోతే మే ముఖాన్నిస్సరే గిరిశ్చాపి

యార్బ్దేస్తరంగాయ యాింగతైవాపద సన్నిధ సేవ ఇవోర్మి పిృణయంతం సదా భావే హృత్సరోజే గుహంతం गिरौ मन्निवासे नराये धिरूढा तदा पर्वते राजति राजति ते धिरूढाः इति वब्रुवन् गन्धशैलाधिरूढा सदेवो मुदे मे सदा षण्मुखोस्तु महाम्भोदितीरे महापापचोरे मुनीन्द्रानुकूले सुगन्धख्यशैले गुहायाम्बसन्तम् स्वभासालप्सन्तम् जनार्तिम् हरन्तम् श्रयामो गुहन्तम् లసత్స్వర్ణ గేహే నృనాోహే సుమస్తమ సంచన్నమాణిక్యమంచే సముద్ర సముద్రార్కతుల్య ప్రకాశం సదా భావే కార్కేయం సురేం रणध्वंसके मंजुलेत्यंत शोणे मनोहारिलावण्य पीयूषपूर्णे मनश्शत्पदो मे पादपद्मे సువర్ణాభదివ్యాంబరైర్భామానాశోభమానాసద్మట్టిన విద్యోతనా కటింభావే స్కందే దీప్యమానా పులిందేశ కన్యా ఘన భోగ తుంగ స్తనాలింగనాశక్త కాశ్మీర రాగం నమస్యాం యహం తారకారే తవోర స్వభక్తావనే సర్వదాసానురాగం विधौ क्लुप्तदण्डान् स्वलीलाद्धृताण्डान् निरस्तेभुण्डान् विशत्कालदण्डान् हतेन्द्रारिषण्डान् जगत्राणशौण्डान् सदा ते प्रचण्डान् श्रिये बाहुदण्डान् సదాచారదాప్షణ్ మృగాంకాయ దిస్యు సముద్్యం తయేవ స్థితాశ్చే తమంతాత సదా పూర్ణ బింబః కలం కైశ్చే హీన తథాత్మన్ ముఖానాం బృవే पुरन्मन्दहास्ते सहम् सहंसानि चञ्च तत तटक्षावलीभृङ्गसङ्घोज्ज्वलानि सुधास्यन्दिबिम्बाधराणीश सूनो तवा लोकये षण्मुखाम्भोरुहाणि విశాళు కర్ణాంతదీర్ఘేష్జస్రయాస్వీక్షణు మయీషత్కటాక్షే ధ్రువేత్తే దయాశీలకానామహాని सुतांगोद्भव मेसी जीवे मुदा जपन्मंत्रीशो मुदिघ्रतेया जगदृद जगन्नादतेभ्य किटोज्वलेभ्यो नमो मस्तभ्य ఫరద్రత్నకేయూరహారామ చలత్కుండల శ్రీలసద్గండ కటౌ పీత వాసా కరే చారు మాస్ పురారేస్తనూజ ఇహాహి వత్సేతి హస్తార్యయ్యాదరాచంకరే మాతురంకాత్ సముత్పత్ శ్రేయంతం భజే బాలమూర్తిం కుమరేష సూనో గుహస్కందేనా పతే శక్తిపాణే మయూరాధిరుడా పులిందాత్మకాంత భక్తారిన్ ప్రభో తారకారే సదార మాం प्रशान्तेन्द्रिये नष्टसञ्ज्ञे विचेष्टे कफोद्गारिवक्त्रे भयोत्कम्पि गात्रे प्रयाणोन्मुखे मय्यनाथेतदीनाम् द्रुतम् मे दयालो भवाग्रेभ्वत्वम् కృతాంతస్య దూతేషు చండేషు కోపా దహ చింది బిందీతి మాం తర్జయత్సు మయూరం సమారుహ్య మాభైరితి తం పురశక్తిర్మమాయాహి శీఘ్రం ప్రణామ యాస కృపాద యోస్తేపతిత్వ ప్రసాద్య ప్రభో ప్రార్థయీనీకవరం నవక్తుం క్షమోహం తదామీం దయALO నకర్యాంతకాలే మనాగప్్యుపీక్షా సాస్రందభోక్తా కెసురనామా హతస్తారకా సిమ్హవక్రస్చదిచా మాంతర్ ప్రుదిస్తమ్ నహం సిప్రభోకిం కరో మిక్వయామి సిప్ अहम् सर्वदा दुःखभारावसन्नो भवाम् दीनबन्धुस्त्वदन्यम् न याचे भवद्भक्तिरोधम् सदा क्लुप्तबाधम् ममाधिम् ध्रुतम् नाशयोमासु तत्त्वम् అపస్మారకుయార్హ ప్రమేహ జ్వరోన్మాదగల్మాగా మహాంత పిశాచాచవ్రభూతి విలోక్యక్షణారరకార్యే ద్రవన్ దృశి స్కందమూర్తి శ్రుతౌ స్కందీర్తి ముఖే మే పవిత్రం సదాచరిత్ర కరేతృత్యం వపుస్త భృత్యం గుహే సంతులీనామాశేషావా मुनीनामुताहो नृणाम् भक्तिभाजाम् भक्ति मनोभीष्टप्रदासन्ति सर्वत्र देवाः नृणामन्त्यजानामपि स्वार्थदानि गुहाद्येवमन्यम् न जाने न नजाने। కలత్రం సుతంధువర్గ పశుర్వా నరో వాదనృహేయే మదీయాజంతో నమంతస్వంతో సంతు సర్వే కుమారా మృగా పక్షిణోదంశకాయ స్థావ్యాధయో బాధకాయే మదంగే సుదూరే వినస్యంతు తే చూర్ణితి క్రౌంచ శైలా జనిత్రీపి స్వత్రాపరాధం సహేతే సేనాథం వాతి బాళోవన్ లోకతా క్షమస్వాపరాధం నమస్తం మహే నమ కేసి శక్తాపి్యం నమాగతుభ్యం నమ కుక్కుటాయ మింధవే సింధు దేశాయ్యం పునస్కందమూర్తే నమస్తే నమోస్ जयानन्दभूमन् जयापारधामन् जयामोघकीर्ते जयानन्द जया जयानन्दमूर्ते जयानन्दसिन्धो जया जयाशेषबन्धो जयानन्द जया <t> <t benefits> जयत्वम् सदा मुक्तिदानीशसूनो భుజంగాఖ్యవృత్తేన క్లృప్తవం యుక్తో గృహం సంప్రణమ్య సుత్రాన్ కలత్రం ధనం దీర్ఘమాయేత్ స్కందమంతే నరస